KarikalaCholudu ధారావాహిక మొదటి భాగం. రచన MKKumar. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. క్రీస్తు శకం మొదటి శతాబ్దం. ఉరయూర్ చోళుల ఆధిపత్యంలోని రాజధాని. పట్టణం చుట్టూ గొప్ప కోటలు, భారీ బురుజులు. రాజప్రాసాదం భారీ గోపురాలతో, నంది సింహాల శిల్పాలతో సజీవంగా కనిపిస్తోంది. ఈ పట్టణం పాలన, వాణిజ్యం, సైనిక వ్యూహాలకు కేంద్రంగా ఉంది. రాజధాని ప్రధాన ద్వారాల వద్ద భారీ రాతి గోడలు, కాపాలికులు, రాజ కీలక మార్గాలను అనుసంధానించే విశాలమైన రహదారులు ఉన్నాయి. రాజప్రాసాదం దృఢంగా నిర్మించబడిన గొప్ప కోటగా ఉండి అక్కడ న్యాయస్థానం, సేనాధిపతుల సమావేశాలు, రాజ ఉద్యానాలు సాగుతూ ఉన్నాయి. నగరంలో వాణిజ్య మార్గాలు ప్రకాశించడంతో పట్టణ వీధులు వ్యాపారులతో కిక్కిరిసినట్లుగా ఉన్నాయి. అందులో ముత్యాలు, సుగంధ ద్రవ్యాలు, రేష్మీ వస్త్రాల వ్యాపారం జరుగుతోంది. ఆలయాలు ద్రవిడ శైలిలో గొప్ప శిల్పకళతో నిర్మించబడి ప్రజల ఆధ్యాత్మిక జీవనంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. కావేరీ నది ఒడ్డున ఉండే ఈ రాజధాని నౌకాయాన వాణిజ్యానికి గొప్ప కేంద్రమయ్యింది. రాత్రివేళ రాజపథాలు దీపాలతో ప్రకాశించి కోట గోడలపై గమనించే కాపాలికులతో పట్టణం అప్రమత్తంగా ఉంది. రాత్రి ఆకాశం నక్షత్రాలతో మెరుస్తున్నా భూమిపై చీకటి గాఢంగా కమ్ముకుంది. కావేరీ నది తను వేల సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నట్లుగా నిశ్శబ్దంగా ప్రవహిస్తోంది. గాలిలో తడి మట్టివాసన తేలిపోతూ చుట్టుపక్కల చెట్లను స్వల్పంగా ఊపుతోంది. కానీ ఈ సహజమైన నిశ్శబ్దం ఉరయూర్ రాజధానిలో కనిపించలేదు. రాజధాని తలుపులు కట్టివేసినా నగర పొరల లోతుల్లో ఒక మర్మమైన గందరగోళం దాచబడి ఉంది. మందిరాలు వెలుతురులో తళుక్కుమంటున్నా రాజభవన అంతఃపురం మాత్రం నిశ్శబ్దంగా ఉంది. అక్కడ ప్రతి శ్వాస కూడా ఒక రహస్యాన్ని దాచినట్లుంది. చోళ వంశానికి గడ్డు సమయం దగ్గర పడుతోంది. బయట ప్రజలు నిద్రలో ఉంటే లోపల రాజకుటుంబ సభ్యులు, మంత్రులు, సైన్యాధికారులు రహస్యంగా సమావేశమవుతున్నారు. గాలి తేలికగా కదిలినా రాజప్రాసాదం గదుల్లో గట్టిగా వినిపించే తక్కువ స్వరాలు ఆగిపోతున్నాయి. ఈ చీకటిలోనే చోళరాజ్య భవిష్యత్తు నిర్ణయించబడుతోంది. యుద్ధ గర్జన ప్రారంభమయ్యే ముందు కుట్రలు, నమ్మకద్రోహాలు, విశ్వాసఘాతకాలు రాజప్రసాద గోడల మధ్య నిశ్శబ్దంగా నడుస్తున్నాయి.
రాజభవనంలోని మహాసభాగృహంలో దీపాల వెలుగులు మెరుస్తున్నాయి. గదిలో తీవ్రమైన మౌనం చోటు చేసుకుంది. ఇళం చేట్చేని చోళమహారాజు తన సింహాసనంలో కూర్చుని తలవంచి ఆలోచిస్తున్నాడు. అతని ఎదురుగా రాజ మంత్రివర్గ సభ్యులు, సైన్యాధికారులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. చోళ సామ్రాజ్యం బలమైనదే, కానీ నాలుగు వైపులా సంక్షోభం పెరుగుతోంది. దక్షిణ సరిహద్దుల్లో పాండ్యులు యుద్ధ డంకా మోగిస్తున్నారు. వారి దండయాత్రలు రోజురోజుకు తీవ్రంగా మారుతున్నాయి. శ్రీలంకలో తిరుగుబాట్లు చోళ పరిపాలనను కదిలించేందుకు సిద్ధమవుతున్నాయి. ఈ వాతావరణంలో శాతవాహనులు ఉత్తర సరిహద్దుల్లో తమ ప్రభావాన్ని పెంచుకుంటున్నారు. మహారాజా, మన శత్రువులు ఒక్కొక్కరుగా మన బలహీనతల కోసం ఎదురుచూస్తున్నారు. మంత్రి శృతి సల్వన్ ముందుకు వచ్చి చెప్పాడు. అంతేకాదు, రాజ్యంలోనే కొన్ని వర్గాలు శత్రువులతో చేతులు కలిపే ప్రమాదం ఉంది. రాత్రి నిశ్శబ్దంగా ఉంది. రాజభవనం లోపల దీపాల కాంతి మసకబారుతోంది. గదిలో గాలి కూడా ఆగినట్లు అనిపిస్తోంది. ఇలం చేట్చేని చోళ మహారాజు తన సింహాసనంలో కూర్చుని ముందున్న మంత్రివర్గాన్ని నిశితంగా గమనిస్తున్నాడు. మంత్రి శృతిసల్వన్ మెత్తగా ముందుకు వచ్చి అగాధమైన స్వరంలో చెప్పాడు. మహారాజా, మన రాజ్యంలోనే కొందరు శత్రువులతో చేతులు కలిపి సైన్యాన్ని ఎదిరించేందుకు కుట్రలు చేస్తున్నారు అన్నాడు. ఈ మాటలతో గదిలోని వాతావరణం మరింత గంభీరమైంది. మిగిలిన మంత్రులు ఎవరూ మాట్లాడడానికి సాహసించలేదు. రాజు కళ్ళు మూసుకొని లోలోపల ఆలోచించాడు. శత్రువుల గురించి తెలుసుకోవడం కంటే వారెవరో తెలుసుకోలేకపోవడమే అసలైన ప్రమాదం. కొందరు స్వార్థపరులు రాజ్యాన్ని వణికించేందుకు సిద్ధమవుతున్నారు. పాండ్యుల దండయాత్రలు పెరిగిపోతున్నాయి. శ్రీలంక తిరుగుబాట్లు రాజ్యాన్ని కదిలించగలవు. శాతవాహనుల ప్రభావం ఉత్తరానికి విస్తరిస్తోంది. అంతేకాదు, కొందరు అంతఃపురంలోనే రహస్య కుట్రలు నడిపిస్తున్నారు. రాజు కళ్ళు తెరిచి తన కుమారుడి వైపు చూశాడు. గదిలో ఉన్న వారంతా యువరాజు వైపు తిరిగి చూశారు. అతని చూపులో ఆత్మవిశ్వాసం, నిశ్చయ బద్ధత మెరుస్తోంది. సుదీర్ఘ నిశ్శబ్దం తర్వాత రాజు నెమ్మదిగా కానీ గంభీరంగా అన్నాడు. కరికాల, రాజ్యభారాన్ని ఎప్పుడైనా చేపట్టడానికి సిద్ధంగా ఉండాలి. కరికాల కళ్లల్లో మెరుపు మెదిలింది. అతని హృదయంలో ఉన్న నిశ్చయమే ఈ రాత్రి రాజభవనంలో నిండుగా వినిపించింది. ఇప్పుడు తన యుద్ధం మొదలయ్యింది. రాజసం ఉట్టిపడే రూపం, గంభీరమైన కంఠస్వరంతో మాట్లాడే దృష్టికోణం యువరాజు కరికాల చోళుడు రాజభవనం నడుమ నిలబడి ఉన్నాడు. అతని చేతిలో వళరజయం, చోళవంశానికి గౌరవం తెచ్చిన ఖడ్గం. ఆ ఖడ్గం అతని చేతిలో మెరుస్తూ భవిష్యత్తులో రక్తసిక్తమైన యుద్ధాలకు ముందుగానే సంకేతమిస్తోంది. అతని చూపులో భవిష్యత్తుపై దృఢమైన నమ్మకం మెరుస్తోంది. ఈరోజు ఆయన యువరాజు మాత్రమే, కానీ రేపటి నుండి చోళ రాజ్యాన్ని నిలబెట్టే సింహం. రాత్రి చీకటి విస్తరించింది. నక్షత్రాలు ఆకాశాన్ని అలంకరించాయి. కానీ భూమిపై నిశ్శబ్ద యుద్ధం మొదలైంది. శత్రువుల కుట్రలు, అంతఃపుర రహస్యాలు, యుద్ధ వ్యూహాలు చోళ సామ్రాజ్యాన్ని గడ్డుపరిచాయి. యువరాజు కరికాల చోళుడు అతని రూపం చూస్తేనే భయానికి గౌరవానికి ఒక సమ్మిళిత భావన కలుగుతుంది. పెద్ద కలువ ఆకారపు కన్నులు, లోతైన చూపు, చూసిన వారిని తడుముకోకుండా నిలిచిపోయేలా చేసే కఠినమైన చూపులో నిర్దాక్షిణ్యమైన ఆలోచన, యుద్ధ ధీరత్వం కనిపిస్తాయి. తేజస్విగా మెరిసే గోధుమ వర్ణం సూర్యుడి కాంతిలో ప్రకాశించేలా ఉంటుంది. బలమైన భుజాలు, విస్తారమైన ఛాతీ, బాహువులు యుద్ధం యాత్రలకై సిద్ధంగా ఉంటాయి. గజసేనను ఎదుర్కొనే సాహసికత, రథసేనను నడిపించే కీర్తి, ఇవన్నీ ఆయన రూపంలో ప్రతిబింబిస్తాయి. చక్కని నుదురు, కనుబొమ్మలు వక్రంగా లంబించి ఒక సింహ స్వరూపాన్ని తలపింపజేస్తాయి. తివాచీలా అక్షురించిన తల, వెనుకకు మెలికలు తిరిగిన జడ రాజసంగా మెరుస్తాయి. గడ్డం కొద్దిగా పెరిగి ఆయన ముఖానికి మరింత గంభీరతను ఇచ్చింది. కరికాల దేహకళ రథసారథి స్థాయిలో బలమైనది. గజసేనను ఎదుర్కొనే గంభీరతను కలిగి ఉంటుంది. ఆయుధ విద్యలో అతని ప్రావీణ్యం చూస్తేనే శత్రువులు వెనకడుగేస్తారు. వళరిజయం అనే ఖడ్గం అతని భుజంపై వేలాడుతూనే రాజ్యాన్ని రక్షించేందుకు మెల్లగా సంసిద్ధమవుతూ ఉంది. దృఢమైన భుజాలను ప్రదర్శిస్తూ తలపాగా, మెడలో నాణేల హారాలు, ఇవన్నీ రాజకుమారుని శోభను రెట్టింపు చేశాయి. సహజమైన రాజసం, మృగరాజుకు సరితూగే దేహకళ, కఠినమైన చూపు, శత్రువులను మట్టుపెట్టే ధైర్యం. అతనే కరికాల చోళుడు. కావేరీ తీరాన పొద్దుపోయే వేళ రాజభవనం శిక్షణా ప్రాంగణంలో యువరాజు కరికాల చోళుడు, మరికొందరు యువకుమారులు, సైనికులు నిలబడి ఉన్నారు. గురువు ఆయనంది మధ్యలో నిలబడి తన గంభీర స్వరంతో వారిని చూస్తూ మాట్లాడుతున్నారు. గురువు ఆయనంది, యువరాజా, రాజకుమారుడిగా పుట్టడం ఒక వరం. కానీ పరిపాలించగల శక్తి, విజ్ఞానం, ధైర్యం నీవే సంపాదించుకోవాలి. ఒక రాజు యుద్ధక్షేత్రంలో విజయాన్ని సాధించడమే కాదు, ప్రజల గుండెల్లో నమ్మకాన్ని పండించగలగాలి.
కరికాల గురువును ప్రశ్నార్థకంగా చూశాడు. అతని ముదురు కన్నుల్లో ఆలోచన మెరుస్తోంది. కరికాల, గురుదేవా, రాజు కావడమంటే కేవలం యుద్ధాలు గెలవడమేనా, లేక ప్రజలను పాలించడంలో అంతకంటే గొప్ప కళ ఉందా? గురువు చిరునవ్వుతో చూసి చేతిలోని దండాన్ని నేలపై బలంగా కొట్టాడు. చుట్టూ ఉన్న శిక్షణార్థులందరూ ఉత్సాహంగా ముందుకు వచ్చారు. గురువు ఆయనంది, చక్కని ప్రశ్న యువరాజా. రాజ్యం కేవలం ఖడ్గ బలం మీద నిలబడదు. మంచి పాలన లేకపోతే ఎంతటి సైనిక బలం ఉన్నా రాజ్యం కూలిపోతుంది. ఒక రాజు గొప్ప యోధుడే కాకుండా తన ప్రజల హృదయాల్లో గౌరవం సంపాదించగల వ్యక్తి కావాలి. అందుకే నేను నీకు ఆయుధ విద్యలతో పాటు రాజధర్మాన్ని కూడా నేర్పిస్తున్నాను. కరికాల తల ఊపాడు. యుద్ధానికి సిద్ధంగా ఉండడమే కాకుండా ప్రజల మనసును గెలుచుకోవడం కూడా తానెరిగిన పాఠం కావాలని అనిపించింది. సాయంకాలపు ఎర్రటి సూర్యుడు ఆకాశాన్ని మరుగుపరుస్తున్నాడు. గాలిలో గుర్రపు సుగంధం, మట్టివాసన కలిసిపోతూ రాబోయే సమర సూత్రాలకు సంకేతమిచ్చినట్లు ఉంది. కరికాల తన ఎదుగుదల దిశలో తొలి అడుగు వేశాడు. సాయంకాలం కావేరీ ఒడ్డున రాజభవన శిక్షణ ప్రాంగణం సందడిగా ఉంది. యువరాజు కరికాల చోళుడితో పాటు మరికొందరు రాజకుమారులు, యువ సైనికులు తమ గురువు ఆయనంది ఎదుట నిలబడి ఉన్నారు. గురువు కఠినమైన దృష్టితో వారిని ఒక్కసారి పరిశీలించాడు. గురువు ఆయనంది, ఈరోజు మీకు 3 పరీక్షలుంటాయి. విల్లు వాడడం, కత్తి యుద్ధం, గజసేన నడిపించడం. ప్రతి రాజకుమారుడు ఈ పరీక్షల్లో తన శ్రేష్టత నిరూపించుకోవాలి. ముందు విల్లు పరీక్ష మొదలు పెడదాం అన్నాడు. ఇంకా ఉంది KarikalaCholudu ధారావాహిక రెండో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.